Camera ready, roll. This is Balu from the location of flight accident with our driver Narendra
శాంతము శాంతము.
for ABC Network.
చాలు. మీదేమో తెలుగు కాలువ, చెప్పేవి తెలుగు వార్తలు, కానీ పూర్తి ఆంగ్లం మాట్లాడుతున్నారు. మన భావితరాల వాళ్ళు దీన్నే తెలుగు అనే అవకాశం ఉంది. మీకు ఇదేం పోయే కాలం, ఇదేం తెగులు?
Hey man, who are you? We are in live. Get lost.
Roy, మీకిలా చెప్తే అర్థం కాదురా, ఎలా చెప్పాలో నాకు బాగా తెలుసు. బాధగా ఉందా? నొప్పిగా ఉందా? అరవరా ఇంకారు. బాధలో తప్ప మీకు తెలుగు గుర్తురాదురా. దేశ భాషలందు తెలుగు లెస్స అన్నారురా శ్రీకృష్ణదేవరాయలు. ఆ తెలుగులో లెస్సన్న పదాన్ని మీ ఆంగ్లమున చేర్చి తక్కువ చేసెదరురా, దాన్ని భ్రష్టు పట్టించదరురా. ఇప్పుడు చూడు వీడి బతుకు. నీచ నికృష్ట దాష్ట భ్రష్ట అంప్రష్ట కుంకుష్ట గుంజారి విధవ నెల తప్పుకోకుంక నీ పిండం గిన్నెలు పెట్ట శ్రీకృష్ణ తాటికాయ మోహం నీ పాడే నీ నవరంధ్రాల్లో మైనం కూర. అరే, నా చేతిలో ఉన్నది అన్ని మందులు కలిపిన మందురా. ఈ మందు కుట్టి నువ్వు ఎలా ప్రవర్తిస్తావో చూడాలి. అటు అటు తాగరా. ఎలా ఉంది? అరే, ఇందాక మద్యపానశాలలో ఏమన్నావు?
డ్రింక్స్ ప్లీజ్ అన్నాను సార్.
రే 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 రే, మీలాంటి వాడి వల్లేరా తెలుగు వాడిపోతుంది, మాడిపోతుంది, రాలిపోతుంది. దయచేసి మందు కొట్టండి అనొచ్చు కదరా. అరే, తాగుబోతులు కూడా తెలుగు మాట్లాడకపోతే ఎలారా? నొప్పిగా ఉందా?
ఏంటి సార్ అలా తెలుగులో అడిగితే ఎవరికి అర్థం కాదు సార్. ఒకవేళ అర్థమైనా తాగి దిగిపోదు సార్.
తాగింది దిగిపోతే మళ్ళీ మళ్ళీ తాగుతారు, దానివల్ల నీకేంట నష్టం? మీ మద్యశాలకే కదరా లాభం.
కాస్త అర్థం చేసుకోండి సార్. డ్రింకింగ్ హ్యాబిట్ ఇంగ్లీష్ వాళ్ళకే ఉంటుంది. ఆ పదాలన్నీ ఇంగ్లీష్ వాళ్ళ వల్ల వస్తాయి. Peg, quarter, half, full sir.
ఎవడికి చెప్తున్నావురా? రే, తాగుడు మన తెలుగోడి అలవాటే. దేవతలు దాన్ని సురాపానం అంటే మన పూర్వీకులు దాన్ని సుధాపానం అన్నారు.
మరి పెగ్గు మాట ఏంటి సార్?
అదే అరే, అది మన ఉగ్గు గిన్నెరా. ఆంగ్లేయుడికి దాన్ని ఉగ్గు అన్నరాక పెగ్గు అన్నాడు. రేయ్, తాగుబోతులందరికీ ఇదే నా హెచ్చరిక. మీరు తాగినా వాగినా, వాగినా తాగినా తెలుగులోనే మాట్లాడాలి. పావురం, అర బ్రాండి, నిండు విస్కీ, ఇలా ఇలా ఇలాగే అడగండి.
మరి రమ్ము, విస్కీ, జిన్ను ఇవన్నీ ఇంగ్లీష్ పదాలే కదా సార్?
రేయ్, ఎట్టకారమా? రే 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 రే, పేర్లు ఏ భాషలో అయినా ఒకటేరా.
అదేంటి సార్?
భయపడ్డావా? తెలుగు భాషలో ఎవడు తిట్టని కొత్త తిట్టు, వరి జాంపిదవే.
My name is Shiva. Everyone calls me Chiru, Chiranjeevi.
Chiranjeeva?
Yeah.
ఆ పేరుతో మిమ్మల్ని ఎందుకు పిలుస్తారు?
ఆయనలో స్టైల్గా హీమ్యాన్లా ఉంటానని.
ఓ సరే, కానీ ఏదైనా ఆర్డర్ ఇద్దామా?
Oh sure sure. Bearer sir, 2 capsicum.
Okay sir.
Urgent.
ఏంటిది?
ఫ్లవర్.
ఏంటి?
Book book.
ఏదో మాట్లాడాలని రమ్మన్నారు.
Your live program super, simply super.
Thank you. ఏంటి మాటి మాటికి కిందికి చూస్తున్నారు?
This is rose flower
Okay
and I want to be your lover. Sing a song in shower and be with me forever.
అమ్మా, కించిత్ అంతరాయానికి మీరు నన్ను క్షమించాలి. నీ పురుషుడు చిచి ఈ పురుషుడితో కొద్దిసేపు మాట్లాడాలి.
For what?
2 నిమిషాలు రా పురుష సోదరి, మీ అనుమతితో రా
okay.
Hey, who are you man? ఎక్కడికి తీసుకెళ్తున్నావు?
రారా.
ఎవరు నువ్వు? హే, నిన్నే, నన్ను వదులు, వదులు. ఎవరు నువ్వు?
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి.
ఆ.
అబ్బో. ఓహో.
ఈ పాట రాసిందెవరు?
తెలీదు.
ఈ పాట పాడిందెవరు?
తెలీదు.
My name is Dita. I'll be your mistress tonight.
నాకు తెలుసు నువ్వేం అడుగుతావో. ఈ పాట ఎవరు పాడారు అని, అంతే కదా? Madonna darling.
మన తెలుగు వాళ్ళు రాసిన పాట పాడిన పాట గుర్తులేదు, కానీ ఎవరు ఆంగ్లముది గింత గింత గుడ్డలేసుకుంది మాత్రం గుర్తున్నదా?
అబ్బా అబ్బా అయ్యో అబ్బో అబ్బో అబ్బో, నన్ను కట్టేసి మరి ఎందుకు తత్తున్నారు సార్? అబ్బో మళ్ళీ తన్నాడు.
సుపరిచితుణ్ణి, తెలుగు భాషా ప్రేమికుణ్ణి,
నేను ప్రేమికుండే సార్.
కానీ నువ్వు ఆంగ్ల భాషా ప్రేమికుడివి.
ఆ మాత్రం ఇంగ్లీష్ లేకపోతే అమ్మాయిలు పడరు సార్. అయినా మీ మొహం చూసి ఏ అమ్మాయి ప్రేమించి ఉండదు. అసలు మీ మొహం కనపడితే కదా.
ప్రేమించాలన్నా, ద్వేషించాలన్నా, తిట్టాలన్నా, పొగడాలన్నా తెలుగులోనే జరగాలి.
You know from childhood day sir.
మళ్ళీ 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 ఆంగ్లము.
సార్ మెత్తగా రోజా పూల మీద పడుకోబెట్టారు, మళ్ళీ తలకి ముళ్ళ కిరీటం ఏంటి సార్?
రేయ్, ఈ గులాబీ పువ్వుతోనే కదరా అమ్మాయిని పడగొట్టాలని చూశావు.
మళ్ళీ ఈ పూలన్నీ నాకు ఇస్తే తీసుకెళ్ళి అమ్మాయికి ఇచ్చి మళ్ళీ పడేస్తాను సార్.
పడేస్తావురా, నువ్వు శాశ్వతంగా పడుకునేట్టు నేను చేస్తాను. ఆను ప్రేమికులెవరైనా ప్రేమించేప్పుడు తెలుగులోనే ప్రేమించండి, లేదా నేను.
Radhika, did you finish your homework? Yeah. What about you? I also finished my homework.
Tomorrow Sunday na, we'll ask for daddy to go to zoo park.
Yes, last time we enjoyed a lot.
Yeah, elephants, tigers, lions, tortoise.
గులాబీ పువ్వుల్లా ఉన్నారు, బందరు మిఠాయిల్లా ఉన్నారు. పరాయి భాష ఎందుకు నాన్న? చక్కటి తెలుగులో మాట్లాడండి నాన్న.
Mummy,
oh
Daddy, grandpa.
grandma,
అరే ఎందుకురా మోకాళ్ళంత లేరు, చెట్టంత మనిషిని చెప్తుంటే పట్టించుకోరేంట్రా? అమ్మా అనండ్రా కమ్మగా ఉంటది, నాన్న అనండ్రా తీయగా ఉంటది, తాత అనండ్రా ముద్దుగా ఉంటది, మామయ్య అనండ్రా మహా ముద్దుగా ఉంటుంది.
మావా.
ఇంకా ఇంకో ఒక్కసారి మామ అనండ్రా.
అలాగే మావా. పిలిచింది వాళ్ళ కాదు, నేను.
రండి, ఆగండి, నేనే వస్తాను. పిలిచింది ఎవరైనా పలికింది ఎవరైనా, పిలుపు తెలుగులోనే ఉంది, పలుకు తెలుగులోనే ఉంది. ఎంత కమ్మగా ఉంది.
You are under arrest.
ఏమన్నావు? ఏమన్నావు?
మా తెలుగు తల్లికి మల్లెపూ దండ, మా కన్న తల్లికి మంగళారతులు.
ఎంత మంచి రక్షక భటుడవు నువ్వు.
అయ్యా, తమరని రక్షక భట నిలయమునకు తోడ్కొని పోటకు వచ్చి తిని, దయచేసి నాతో సహకరించు.
ఇది అచ్చమైన తెలుగు. ఒక్కసారి కాదు, ఎన్నిసార్లు మన్నా వస్తా. తీసుకో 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 తీసుకో.
మరీ అంత తొందరగుంటే దా దా దా.
పద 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 పద. పాడబోయి భారతీయుడు.
రేయ్ హీట్గా ఉంది, ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయి.
సార్, Okay sir.
రే, ఏమన్నావు?
చెవుడా వినపడలేదా?
అడిగిన దానికి సమాధానం చెప్పు.
హీట్గా ఉంది, ఫ్యాన్ స్విచ్ ఆన్ చేయమని చెప్పాను.
రేయ్, తెలుగువాడిగా పుట్టి, తెలుగువాడిగా పెరిగి, తెలుగు పాలు తాగి, తెలుగు పెరుగు తిని, తెలుగు అన్నం తిని, తెలుగువాడు కుట్టిన బట్టలేసుకొని పరాయి భాషలో మాట్లాడడానికి సిగ్గుగా లేదు?
నా ఇష్టం రా, నా ఇష్టం వచ్చినట్టు మాట్లాడతాను, ఏం తప్ప?
రేయ్, తప్పా తప్పున్నరా? రేయ్, నా ఇష్టం నా ఇష్టం అనుకోబట్టే తెలుగు భ్రష్టు పట్టిపోతుంది.
మా తెలుగు తల్లికి మల్లెపూదండ, మా కన్న తల్లికి మంగళారతులు, కడుపులో బంగారు కనుచూపులో.